మోటార్ సైకిల్ అన్ని ఫోటోలు వచ్చావా? వీళ్ళందరూ వీళ్ళు యూనిఫామ్ చెప్పులు పనికి మాలి. నేనంటే నాకు కాలు ప్రాబ్లం కాబట్టి అట్లా లేకుండా కొంచెం నీట్గా.
ఆత్మకూరులో ఎక్కడ? ఏ హరిజన వాడ మీకు చెప్పేది? ఏది మన హనుమాన్? ఉంది. అది అరుంధతి వాడి పైన ఉండే హరిజన వాడ అదేనండి. ఓకే ఓకే. ఇది ఓన్ అండి, రెంట్? ఓకే, రెంట్ ఎంత అండి?
కాలేజీ మచ్చగారి సార్ వాళ్ళు చెన్నైలో ఉన్నారు కాపురం. మేము ఇక్కడికి వచ్చి 26 సంవత్సరాలు.
ఇది
అంతే సార్.
అక్కడ ఇల్లు
వాడుకున్నాం సార్.
ఏం పేరు నీ పేరు?
పద్మ.
బండి గిండి ఏం లేదా మీకు? వెహికల్ ఏం లేదా?
ఏం లేదు.
ఆధార్ కార్డు చూపించు.
ఎవరు బాబు లోపల? ఆధార్ కార్డు ఎవరు? ఏం పని చేస్తుంటారు?
మనం చెప్తారు రంగరాయన ముందుకు రా. ఏం చదువుతున్నావు? ఇంటర్మీడియటా? ఇంకా కాలేజీ పోతున్నాడంతా స్కూల్ పిల్లలంతా
పోతున్నారు.
తెలుసు, ఇదంతా తెలుసు. లాస్ట్ అంతా పనికి వచ్చే చెడ్డ ఫోన్ మాది ఉండకూడదు. బాగా చదువుకోవాలా, అన్ని రూల్స్ పాటించాలా.
విలేకరులు ఫోన్ చేసి పడితే గంజాయి తాగి అల్లరి చేస్తాడని చెప్తుంది. తాగేవాడు లేడు, చచ్చేవాడు. గాలి కబుర్లు, చెత్త కబుర్లు తప్ప ఒకటి పనికొచ్చే మాట ఒకటి చెప్పు.
నేరస్తులు మీరు
మీకోసమే కదా మేము వచ్చాము. కనీసం ఆ మాత్రం మీకు అన్నీ తెలుసు. మళ్ళీ గాలి వ్యవహారాలు చెప్పమంటే అన్నీ చెబుతారు. ఈ పనికి మళ్ళీ చెత్త వ్యవహారాలన్నీ పనికొచ్చే
ఈసారి
గుంపులు ఎవడెవడో తెలియట్లేదు మనకు.
ఏం పేరు చెప్పు, నీ పేరు?
ఈ నేరాలు నియంత్రించే క్రమంలో భాగంగా ఈరోజు మా nellore జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆత్మకూరు సంబంధించి టిడ్కో హౌసెస్లో ఈరోజు కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు 50 మంది కానిస్టేబుల్, 6 మంది ఎస్ఐలు, ఒక సిఐ అందరూ పాల్గొనడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ మధ్య ఇలీగల్ యాక్టివిటీస్, ముఖ్యంగా గంజా కానీ, ఇలీగల్ లేడీస్ ఇష్యూస్ కానీ, రోడ్ సేఫ్టీ సంబంధించి ఈ కొన్ని నిబంధనలు పాటించడం దానికి సంబంధించి కానీ, సైబర్ క్రైమ్ సంబంధించి కానీ, ఉమెన్ సేఫ్టీ అంటే ఉమెన్ లేడీస్ సేఫ్టీ సంబంధించి తీసుకోవాల్సిన చర్యల గురించి కానీ దీనిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నడపడం జరిగింది. ఉదయం 6 గంటల నుంచి ఇంతవరకు చేయడం జరిగింది. దీంట్లో ఒక 19 మోటార్ సైకిళ్ళు, 2 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాటికి రికార్డ్స్ ఉన్నాయో లేవో వెరిఫై చేస్తాం. వెరిఫై చేసిన తర్వాత దాని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అది అందరికీ చెప్పడం ఏమంటే ఈ టిడ్కో హౌసెస్ అనేది రకరకాల వాళ్ళు వచ్చి పోతూ ఉన్నారు. మాకు వచ్చిన సమాచారము అందరికీ చెప్పడం ఏమంటే టిడ్కో హౌసెస్లో ఉన్న ఈ నివాసులకు చెప్పడం ఏమంటే ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినా, ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగినా, ఇలీగల్ యాక్టివిటీ జరిగినా మాకు సమాచారం ఇవ్వాలి. 112 చెప్పాలి, లేకుంటే మా ఎస్ఐ నెంబర్ కానీ, సిఐ నెంబర్ కానీ, డిఎస్పీ నెంబర్ కానీ చెప్పాలి. వాళ్ళకి చెప్తే మాకు వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లేకపోతే వాళ్ళు ఎవరు కొత్త వాళ్ళు రావడము, నేరాలు చేయడము, ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది రావడము, తర్వాత అందరూ ఈ టిడ్కో హౌసెస్ అందరికీ చెడ్డ పేరు వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. దానిలో భాగంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలా, రోడ్డు భద్రతలు పాటించాలా, ఈ అసాంఘిక కార్యక్రమాలు పాల్గొనకూడదు. ఎవరైనా వచ్చినా, కొత్త వాళ్ళు వచ్చినా, బయట నుంచి వచ్చినా మాకు సమాచారం అని చెప్పడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ భవిష్యత్తులో కూడా చేయడం జరుగుతుంది. ఈ ఓన్లీ నేరాల నియంత్రణ భాగంగానే ఈ కార్యక్రమం.
రాజేష్.